వందకు వంద శాతం మగాణ్ణి బాగు చేసేది పెళ్ళాం, తల్లి కాదు. తల్లి ప్రేమతో కొడుకుకి బరువు బాధ్యతలు నేర్పకుండా గాలికి వదిలేస్తే, వాణ్ణి చెడగొడితే, పెళ్ళాం వచ్చిన తర్వాత అది మొగుడితో తిట్లు తిని, తన్నులు తిని మృగంలాగా ఉన్న మగాణ్ణి మనిషిని చేసి వాడికి బరువు బాధ్యతలు నేర్పుతుంది. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒక రోజు వాళ్ళ ముసుగు తీయించేసి వాళ్ళ నిజ స్వరూపం బయట పెడుతుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అనే చిన్న విషయాన్ని తెలుసుకుంటే చాలు, ఇతరుల బాధకు నువ్వెప్పుడూ కారణంగా ఉండవు. ఎవరికి వాళ్ళము మంచి వాళ్ళమే అని అనుకోకపోతే బ్రతకలేము. అలాగే గాడిద కూడా అద్దంలో చూసుకొని అందంగా ఉన్నాను అనుకొని ఓండ్రిస్తుంది. అలాగే కోడి కూడా తాను కూస్తేనే తెల్లవారుతుంది అని అనుకుంటుంది.